Vijay Deverakonda నటిస్తున్న కొత్త చిత్రం రౌడీ జనార్దన. ఈ సినిమా టీజర్ డిసెంబర్ పద్దెనిమిదిన విడుదల కానుంది. నిర్మాత దిల్ రాజు పుట్టినరోజు సందర్భంగా ఈ టీజర్ను రిలీజ్ చేస్తారని సమాచారం. దీనికోసం విజయ్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
రవికిరణ్ కోలా దర్శకత్వంలో ప్రముఖ నటుడు విజయ్ దేవరకొండ కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం రౌడీ జనార్దన్. చిత్ర యూనిట్ తాజాగా టీజర్ విడుదల తేదీని ప్రకటించింది. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన ఈ టీజర్ను ఆవిష్కరిస్తారట. ప్రముఖ నిర్మాత దిల్ రాజు పుట్టినరోజు సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. విజయ్ దేవరకొండ గత చిత్రాలు ప్రేక్షకులను బాగా నిరాశపరిచిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా కూడా అదే ధోరణిలో ఉండదని, ఖచ్చితంగా ఆకట్టుకోనుందని అంచనా వేస్తున్నారు. ఈ టీజర్ విడుదలతో చిత్రంపై ఆసక్తి మరింత పెరగనుంది. విజయ్ అభిమానులు ఈ టీజర్ కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం ద్వారా విజయ్ ఖచ్చితంగా మరో విజయాన్ని అందుకునే అవకాశం ఉంది.
మాస్కా దాస్ విశ్వక్ సేన్ నటిస్తున్న చిత్రం ఫంకీ మేకర్స్ రిలీజ్ డేట్ను అధికారికంగా ప్రకటించారు. ఫిబ్రవరి పదమూడున ఈ సినిమా థియేటర్లలో విడుదల కానుంది. వ్యాలంటైన్స్ ట్రీట్గా ఈ సినిమాని అందిస్తారట. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
విశ్వక్ సేన్ కథానాయకుడిగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రం ఫంకీ. జాతిరత్నాలు ఫేమ్ కేవీ అనుదీప్ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం చిత్రం షూటింగ్ వేగంగా సాగుతోంది. మేకర్స్ తాజాగా రిలీజ్ డేట్ ను ఫిక్స్ చేశారు. ఫిబ్రవరి పదమూడున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఈ cinema Valentine's day special treat గా ప్రేక్షకుల ముందుకు వస్తోంది. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. విశ్వక్ సేన్ పాత్ర కొత్త అనుభూతిని ఇస్తుందని మేకర్స్ తెలిపారు. హీరోయిన్ గా కయాదు లోహర్ నటిస్తున్నారు. వీరి జంట కెమిస్ట్రీ ఆకర్షణీయంగా ఉంటుందని అంచనా. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. Sithara entertainments, fortune four cinemas బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు.
ఈ స్కూల్లో చదువుకున్నాను కాబట్టే నాకు చదువు అంటే విరక్తి పుట్టింది. అందుకే నేను సినిమాల్లోకి వెళ్ళినా.
రియలిస్టిక్ ఏఐ ఫ్యాన్ ఎడిట్స్ సినిమాలపై తప్పుడు అంచనాలు కలిగిస్తున్నాయి. అధికారిక కంటెంట్ రాకముందే ప్రేక్షకుల్లో భ్రమలు సృష్టిస్తున్నాయి. ఇది చిత్రాల ఇంపాక్ట్ను తగ్గిస్తోంది. ప్రస్తుతం ఈ విషయం ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
ఇటీవల ఏఐ టెక్నాలజీతో ఫ్యాన్స్ సృష్టిస్తున్న ఎడిట్స్, వీడియోలు అత్యంత రియలిస్టిక్గా మారాయి. అధికారిక టీజర్లు, పోస్టర్లు రాకముందే ఈ ఏఐ కంటెంట్ వైరల్ అవుతోంది. దీంతో ప్రేక్షకుల్లో భిన్నమైన అంచనాలు ఏర్పడుతున్నాయి. అసలు కంటెంట్ విడుదలైనప్పుడు ఆ ఇంపాక్ట్ తగ్గిపోతుంది. గతంలో కొన్ని పెద్ద చిత్రాలకు ఇలాంటి అనుభవం ఎదురైంది. ఈ ట్రెండ్ కొనసాగితే భవిష్యత్తులో అనేక సినిమాలు నష్టపోనున్నాయి. ప్రేక్షకులు ఏఐ ఎడిట్స్ ను ఫ్యాంటసీగా చూసి అసలు చిత్రంతో పోల్చి నిరాశ చెందుతున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఈ విషయంపై విస్తృత చర్చ జరుగుతోంది. ఏఐ టెక్నాలజీ అభివృద్ధితో ఈ సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది.